హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పక్కా ఆంధ్ర స్టైలు చేపల పులుసు చేస్తున్నా. నాకైతే ఈ చికెను మటను రోజు తిని బోరు కొట్టేసింది. అందుకే ఇవాళ వెళ్ళి చేపలు తీసుకొచ్చా. నేను ఇవాళ 4 కిలో చేప తీసుకున్నానండి. ఒకే చేప, బాగా పెద్ద సైజు అనమాట. చూశారు కదా ముక్క ఎంత సైజు వచ్చిందో. కాకపోతే దీన్ని వాష్ చేసి క్లీన్ చేసేసరికి 300-400 వచ్చిందనమాట వెయిట్. ఇప్పుడు మన వీడియోలో ఇవాళ చేపల పులుసు ఎరగదీసేద్దాం. ఏంటి చూసేస్తారా? రండి వీడియోలోకి వెళ్ళి చేప పులుసు చేసేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అసలు ఈ మధ్య లైక్ చేయట్లేదు, చేస్తారు కదా, లైక్ చేస్తారు కదా, చెయ్యండి. రెసిపీ మాత్రం అద్భుతంగా ఎరగదీసేస్తాను, పక్కా ఆంధ్ర స్టైల్. రండి వీడియోలోకి వెళ్ళి చేప పులుసు చేసేద్దాం. ఇప్పుడు చేప పులుసుకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అలాగే ఒక అర టేబుల్ స్పూను సాల్ట్. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను, ఇది ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే, నేను వెల్లుల్లి వేయలేదు, ఓన్లీ అల్లమే వేసుకోవాలన్నమాట దీనికి. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉప్పు కారాన్ని మన చేప ముక్కలకి పట్టిద్దాం. మనం ఇలాగా చేసుకుంటే మన చేప పులుసు, మన ముక్కలు హెవీగా ఉన్నాయి కదా, ఈ ముక్కలు అనేటివి చప్పదనం పోతుంది అనమాట. మనం ముందుగానే ఇలా ఉప్పు కారంలో అద్దేసి మన పులుసు ప్రిపేర్ అయ్యేంత వరకు ఇలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు మనకు చప్పదనం పోయి చక్కటి రుచి వస్తుంది. అందుకే నేను ఇలా చేస్తున్నాను అనమాట. అన్ని ముక్కలకి ఇలాగ బాగా అంటించి పక్కన పెట్టేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఈ చేప పులుసు చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా కొద్దిగా ఒక ఇంచు మందంగా ముక్కలు కట్ చేయించుకోండి. అప్పుడే మనకు ఈ మసాలాలు అనేటివి మనం ఒక 2 నిమిషాలు ఎక్కువ ఉడికినా కూడా ముక్క చిదిరిపోకుండా చక్కగా వస్తుంది మనకు.
ఇంకోటి తినడానికి కూడా బాగుంటది కదా.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెద్ద చేప అనుకోండి, ముళ్ళు తక్కువగా ఉంటుంది, ముళ్ళు పెద్ద ముళ్ళు ఉంటుంది, పిల్లలు కూడా చాలా చక్కగా తింటారనమాట,
తీసుకోవడానికి వీలు ఉంటుంది,
వీలుగా ఉంటుంది. అదే చిన్న చేపలు అనుకోండి, మనం ఏం చేస్తామంటే ఒక 2 కిలోలు అంటే కనుక ఓ 2 చేపలు అంటే ముక్క చిన్నదైపోయి ముళ్ళు కూడా చిన్నదైపోయి తీసుకోవడానికి తెగ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే పిల్లలు అనుకోండి, అసలు ఒకసారి తిన్న తర్వాత ఇంకా రెండోసారి అసలు తినరు, అమ్మో ఈ ముళ్ళులేంటి అని. అందుకని నేను ఇలాగ పెద్ద సైజు చేప తీసుకున్నాను అనమాట. ఇది ఒకే చేప 4 కిలోలు ఉంది. చూసారు కదా మన ముక్కలు కూడా ఎంత హెవీగా వచ్చినాయో. ఇప్పుడు బాగా పట్టించాం కదా ముక్కలకంతా, దీన్ని మూత పెట్టేసి పక్క పెట్టేద్దాం. ఇప్పుడు మనం మన చేప ముక్కలకి పులుసు ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇప్పుడు చేప పులుసు కళాయి పెట్టాం కదా, మన చేప పులుసుకి ఎప్పుడైనా కూడా ఆయిల్ కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేస్తాం కదా, దాన్ని డామినేట్ చేసి ఆ పులుపుని ఈక్వల్ చేయాలంటే మనం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అందుకు కాబట్టి నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను అనమాట.
ఎంత వేసావు చెప్పు? 3 కిలోల చేపలు
ఒక 150 గ్రాములు ఆయిల్ వేసాను నేను. ఆయిల్ లేకపోతే చింతపండు పులుపుతో మనం అసలు తినలేమన్నమాట. అందుకనే ఓ 50 గ్రాములు ఆయిల్ అదనంగా వేసుకోవాలి. కారం కూడా మనం మామూలుగా కూరల్లో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే చేపల పులుసుకు వచ్చేసరికి మనం ఇంకొక టేబుల్ స్పూను అదనంగా వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఉపయోగపడిద్ది మీకు. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టీ స్పూను మెంతులు వేసుకుందాం. అలాగే ఒక అర టీ స్పూను ఆవాలు, ఇవి కూడా వేసుకుందాం. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. మీడియం సైజు ఉల్లిపాయల్ని 2 ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని లేత ఎరుపు రంగు వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 10 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం.
మనము చేప ముక్కలకి పట్టించాం కదండి, అందుకని ఇప్పుడు మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మన పులుసుకు సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక 2 టీ స్పూన్లు మెంతి పొడి. నేను మెంతి పొడి అన్నాను, ఇది ఆవపిండి. ఒక 2 టీ స్పూన్లు ఆవపిండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 2 పెద్ద సైజు టమాటాలని ఇలాగ పేస్ట్ చేశాను. ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను ముందుగానే ఒక 150 గ్రాముల చింతపండుని ఇలాగ గుజ్జు తీసి పెట్టానండి. ఈ చింతపండు గుజ్జుని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసుకి నేను ఒక 3/4 లీటర్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ పులుసుని ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకుందాం. చూసారు కదా, 10 నిమిషాలు అయిపోయింది. పులుసు అయితే చక్కగా మరుగుతుంది. ఇప్పుడు మనం ముందుగానే ఇలాగ గార్నిష్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు చేప ముక్కలన్నీ పులుసులో చక్కగా పేర్చేసాం కదా. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టి. 10 నిమిషాలు అయిపోయిందండి. మన చేపల పులుసు రెడీ అయిందో లేదో చూసేద్దాం రండి. అబ్బా, అసలు చూస్తుంటేనే చూసారా, మనం వేసిన పులుసు కూడా చక్కగా సరిపోయింది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. అసలు చూస్తుంటే అబ్బో ఆ స్మెల్కి కడుపు నిండిపోతుందండి, మామూలుగా లేదు. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. కానీ ఈ వేడిగా తినటం కన్నా దీనికి పల్చటి గుడ్డ కట్టేసి రేపు ఉదయం తింటే ఉంటుందండి. అబ్బా, ఎందుకురా ఈ జీవితం చేప పులుసు తినకపోతే అనిపించేలాగా ఉంటుంది చేప పులుసు. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొద్దిగా ఇంగువ కూడా వేద్దాం.
చేపల పులుసులు ఇంగు వేస్తారా మామయ్య? అంటే ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కలా చేస్తారు.
అంతే. ఇందులో మెంతుల్ని బాగా వేపి పొడి చేసుకుంటేనే వేయాలి ఇందులో, లేదంటే చేదొస్తుంది. ఇది వేసేటప్పుడు కూడా మనం తీసుకున్న ఈ పులుసుకి సరిపడ మాత్రమే వేసుకోవాలి. నేను ఈ పులుసుకి తగ్గట్టుగా ఒక అర టీ స్పూను మెంతి పొడి మాత్రం వేస్తున్నా, వేయించిన మెంతి పొడి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేద్దాం. అబ్బా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మన పులుసు అయితే రెడీ అయిపోయింది. ఆ ఫ్లేవర్ ఉందండి, నాకు తినకుండానే కడుపు నిండిపోయిందండి బాబాయ్. అసలు మాటలు రావట్లేదు దీని గురించి చెప్పాలంటే. అసలు తింటేనే దీని అద్భుతం ఏందో తెలిసింది. మిస్ అవ్వమాకండి. నేను నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ఇలాగ చేసి మిస్ అవ్వకుండా తినేయండి, మీకు తెలుస్తుంది దీని రుచి. ఇప్పుడు వేడి మీద కాదు, తర్వాత రోజు తింటే ఉంటుంది. అబ్బో, అసలు నాకు నేను పక్క నాన్ వెజ్ ప్రియునండి. అందుకే నేను నా ఇష్టంగా నాకు నచ్చిన స్టైల్లో ఇలా చేసుకొని తినేస్తుంటాను అన్నమాట. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి, ఇది పక్క ఆంధ్ర స్టైల్ ఏంటి, ఆంధ్ర చేపల పులుసు అంటే ఎలాగుంటుందో మీకు తెలియజేయడానికి నేను ఇవాళ ఈ రెసిపీ చేశాను. మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇగో చూసారా, ఊరికే పట్టుకుంటే ఊడిపోతుంది, చూసారు కదా. ఇదిగో.